నమస్తే అండి, ఏం పేరు మీ పేరు?
నమస్తే అండి. నా పేరు వీరబ్రహ్మాచార్య అండి.
వీరబ్రహ్మాచారి గారు. ఏ ఊరు మీది, ఏ మండలం?
మాది మాదినపాడు, దాచేపల్లి మండలం, పల్నాడు జిల్లా.
దాచనపల్లి మండలం, పల్నాడు జిల్లా. ఇప్పుడు మీరు ఇది ఏ వెరైటీ అండి మనం వేసింది ఈ సంవత్సరం?
సింగిల్ పట్టి.
సింగిల్ పట్టి. ఎన్ని ఎకరాలు వేసారు ఇది?
ఇది మూడు ఎకరాలు వేసిన.
మూడు ఎకరాలు వేసుకున్నారు. సో ఇప్పుడు ఇందులో మనం వసుధ స్ప్రే చేసి అన్నారు కదా, వసుధ అసలు ఎట్లా తెలుసుకున్నారు మీరు వసుధ గురించి?
నేను ఆన్లైన్లో చూసి, యూట్యూబ్లో చూసినాను.
యూట్యూబ్లో చూసి తెలుసుకున్నారు.
యూట్యూబ్లో చూసి.
సో ఇప్పుడు యూట్యూబ్లో చూసి మీరు ఎట్లయితే రిజల్ట్ వాళ్ళకి వచ్చిందని అనుకున్నారో, వసుధ స్ప్రే చేసిన తర్వాత మీకు అదే రిజల్ట్ కనిపించిందా?
నెంబర్ వన్ ఉందండి నాకు.
వసుధ కొట్టిన తర్వాత మీకు ఏ రిజల్ట్ కనిపించింది అసలు చెప్పండి?
నాకు రిజల్ట్ చిట్టాకు, చిట్టు కొమ్మ, ఈ మళ్ళీ పూతలు రావటం బాగా, హైట్ పెరగడం బాగుంది నాకు. గ్రోత్ బాగా వస్తుంది.
గ్రోతింగ్, పూత, పింద వస్తుంది. ఇప్పుడు మీరు వసుధ ఎన్నిసార్లు కొట్టారండి ఇప్పటి వరకు?
ఇప్పుడు ఐదు సార్లు కొట్టిన
ఐదు సార్లు కొట్టారు. ఎక్కడ తీసుకొచ్చారు వసుధాని?
గురిజాల్లో.
గురజాల్లో. ఇప్పుడు మీకు ఐదు సార్లు కొట్టారు కదా, ఈ ఐదు సార్లలో కాపు ఎంత పడింది ఒకసారి చూపించండి దాన్ని. ఇప్పుడు ఇది ఇదంతా కూడా మన వసుధ కొట్టిన తర్వాత పడ్డ కాపేనా ఇదంతా కూడా?
అవును. ఫస్ట్లో కాపు పెద్దగా లేదు, తర్వాత కొట్టినాక పై కొమ్మ బాగా వచ్చినాయి.
ఇప్పుడు ఇదంతా.